Welcome to all. మన చుట్టూ ఉన్నటువంటి దేశాల్లో ఏం జరుగుతుందో పట్టించుకునేటువంటి ఓపిక, తీరిక రెండు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు లేదు. కనీసం ఏం జరుగుతుందో తెలియజేయాలనేటువంటి ఉద్దేశం కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాకి లేదు. అంటే సోషల్ మీడియా అనేటువంటి ఆయుధం లేకపోతే ఇవాళ ప్రపంచంలో ఏం జరుగుతుందో భారతదేశంలో ఉండేటువంటి ప్రజలకు తెలిసేది కాదు. అంటే భారతదేశంలో ఫోన్ చూడడం అనేది ఇవాళ ప్రజలందరికీ బాగా అలవాటు అయిపోయింది. దాంతో అట్లీస్ట్ ప్రపంచంలో ఏం జరుగుతుందో ఒక టెన్ పర్సెంట్ అయినా తెలుసుకోగలుగుతున్నారు. అయితే మెయిన్ స్ట్రీమ్ మీడియా మాత్రం తన బాధ్యతని పూర్తిగా విస్మరించి బయట ఏం జరుగుతుందో మనకి తెలియజేయకుండా దాదాపుగా దాన్ని మాస్క్ చేసేస్తుంది. అంటే main stream main stream media ఎంతసేపు ఉన్నా కూడా తమ రేటింగ్ ఎలా పెంచుకోవాలి, తమ ఛానల్కి అడ్వర్టైజ్మెంట్ ఎలా తెచ్చుకోవాలని మాత్రమే ఆలోచిస్తుంది తప్పితే వాస్తవాలని ప్రజలకు తెలియజేయాలనేటువంటి దృక్పథంతో పనిచేయడం లేదు. గత రెండు మూడు రోజులుగా మన పక్కనున్నటువంటి పాకిస్తాన్, బంగ్లాదేశ్లో చాలా పెద్ద ఎత్తున అల్లర్లు జరుగుతున్నాయి. అంటే పాకిస్తాన్లోనూ అటు బంగ్లాదేశ్లోనూ దాదాపుగా అంతర్యుద్ధం జరుగుతుంది. అయితే ఈ విషయాలన్నీ మెయిన్ స్ట్రీమ్ మీడియా ప్రజలకు తెలియకుండా దాచిపెడుతుంది. అంటే ఇది ఎవరిని మభ్యపెట్టడానికో అర్థం కావడం లేదు. అంటే భారతదేశం చుట్టూ ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మాత్రం ప్రజలకు చెప్పకుండా దాచిపెడుతున్నారు. భారతదేశంలో ప్రజలకి ఏమాత్రం అవసరం రానేటువంటి విషయాలను మాత్రం ప్రతి గంటకి నాలుగు సార్లు చెప్తూ, అదే పనిగా చెప్తూ చెప్తూ వాళ్ళ మెదళ్ళను కలుషితం చేస్తున్నారు. ఎందుకంటే ఒక టూ డేస్ నుంచి గమనించినట్లయితే రామ్ గోపాల్ వర్మ అనే డైరెక్టర్ పోలీసులకు చిక్కకుండా దాక్కున్నాడని చెప్పి పదే పదే ప్రచారం చేస్తున్నారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో ఎంపీలకి విందు ఇవ్వబోతున్నారని చెప్పి దాన్ని కూడా గంటకి పదిసార్లు చెప్తున్నారు. అంటే ఈ రెండు విషయాలు వాళ్ళ పర్సనల్ వ్యవహారాలు, అవి రెండు ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడేటువంటి విషయాలు కాదు. కానీ వీటిని మాత్రమే ఫోకస్ చేస్తున్నారు తప్పితే ముఖ్యమైనటువంటి విషయాలను న్యూస్లో టెలికాస్ట్ చేయకుండా ఎందుకు మాస్క్ చేస్తున్నారు అనేది ఇక్కడ మనం ఆలోచించాల్సినటువంటి విషయం. ఒక్కసారి మనం గమనించినట్లయితే పాకిస్తాన్లో గత నాలుగు రోజులుగా దాదాపుగా అంతర్యుద్ధం జరుగుతోంది. పాకిస్తాన్ షియాలు అధికంగా ఉండేటువంటి దేశం. అక్కడ ఇప్పుడు సున్నీలపైన దాడులు జరుగుతున్నాయి. మొన్న సియా వర్గానికి చెందినటువంటి తీవ్రవాదులు దాదాపుగా యాభై మందిని ఒకేసారి కాల్పులు జరిపి చంపేశారు. ఆ తర్వాత గిరిజన తెగల మధ్య దాడులు జరిగి మరొక ముప్పై మంది చనిపోయారు. అంటే ఆ తర్వాత మరిన్ని అల్లర్లు మొదలైపోయాయి గిరిజన తెగల మధ్య. ఈ దాడుల్లో అటు ఇటుగా దాదాపుగా రెండు వందల యాభై మంది వరకు చనిపోయారు. అదే సమయంలో షాబాజ్ షరీఫ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇమ్రాన్ ఖాన్ భార్య ఇమ్రాన్ ఖాన్ రిలీజ్ చేయాలని చెప్పి పాకిస్తాన్లో ఒక ఉద్యమాన్ని చేపట్టింది. ఇది పూర్తిగా హింసాత్మకంగా మారింది. అంటే పెద్ద ఎత్తున అల్లర్లు చెలరేగాయి. ఇందులో కూడా చాలామంది చనిపోవడం జరిగింది. అంటే ఇప్పుడు పాకిస్తాన్లో పరిస్థితులు చేయి దాటిపోవడంతో చైనా దాదాపుగా మూడు వేల మంది సైనికులని పాకిస్తాన్లోకి పంపింది. అంటే పాకిస్తాన్ కోరితేనే ఈ సైనికులను పంపిందా, లేకపోతే తన ఆస్తులను కాపాడుకోవడానికి చైనా తన సైనికులను పాకిస్తాన్లోకి పంపిందా అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం. అంటే చైనా సైనికులు పాకిస్తాన్లోకి రావడం అనేది అటు భారతదేశానికి కూడా ఒక పెద్ద తలనొప్పిగా మారుతుంది. అంటే సరైనటువంటి సమయం చూసుకొని, అంటే సందు చూసుకొని చైనా సైనికులు పాకిస్తాన్లోకి ఎంటర్ అవ్వడం అనేది ఇండియాకి ఎంత మాత్రం మింగుడు పడని విషయం. ఎందుకంటే ఏ దేశంలోకైనా చైనా సైనికులు ఒకసారి ఎంటర్ అయిపోతే ఆ దేశాన్ని కబలించడం అనేది వాళ్ళకు మొదటి నుంచి ఉన్నటువంటి అలవాటు. కాబట్టి ఇప్పుడు చైనా సైనికులు లేదా చైనా పాకిస్తాన్ ఏం చేయబోతుంది అనేది ఒక ముఖ్యమైనటువంటి విషయం. అయితే పాకిస్తాన్లో అంతర్యుద్ధం మొదలవటము, అక్కడ రకరకాల తీవ్రవాద గ్రూపులు ఉండటము, ఒక్కొక్క గ్రూప్కి ఒక్కొక్క నాయకుడు ఉండటము, ఒక్కొక్క గ్రూప్కి ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యం ఉండటము, అంటే ఒక గ్రూప్నేమో ఇరాన్ సపోర్ట్ చేస్తుంది, ఇంకో గ్రూప్నేమో ఆఫ్ఘనిస్తాన్ సపోర్ట్ చేస్తుంది, అట్లాగే పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాద గ్రూపులు, అంటే ఏ గ్రూప్కి ఆ గ్రూప్ సపరేట్గా పనిచేస్తున్నాయి. సున్నీలు అధికంగా ఉండేటువంటి ఇరాన్ పాకిస్తాన్లో ఉండేటువంటి సున్నీలను సపోర్ట్ చేస్తుంది. కాబట్టి సున్నీల వైపు పనిచేసేటువంటి తీవ్రవాదులకి ఇరాన్ సపోర్ట్ చేస్తుంది, అట్లాగే తాలిబన్లకి ఆఫ్ఘనిస్తాన్ సపోర్ట్ చేస్తుంది, అట్లాగే సియాల వైపు పనిచేస్తున్నటువంటి తీవ్రవాదులు సియాలకు అనుకూలంగా పనిచేస్తున్నారు. అంటే ఇక్కడ పాకిస్తాన్ ప్రభుత్వం పూర్తిగా ఈ తీవ్రవాద గ్రూపులపైన కావచ్చు, లేకపోతే అల్లర్లు చేసేటువంటి ఉద్యమకారులపైన కావచ్చు, పూర్తిగా తమ పట్టు కోల్పోయింది. కాబట్టి పాకిస్తాన్ ఇవాళ దిక్కుతోచని స్థితిలో పడిపోయింది. అంటే పాకిస్తాన్ ఈ విధంగా ప్రమాదంలో పడడం అనేది భారతదేశానికి ఎంత మాత్రం మంచిది కాదు. ఎందుకంటే పాకిస్తాన్లో ఏ అల్లర్లు జరిగినా దాని రిఫ్లెక్షన్ అనేది భారతదేశంలో కూడా కనిపిస్తుంది. ఎందుకంటే కాశ్మీర్, అటు పంజాబ్, అటు రాజస్థాన్ ఇవన్నీ కూడా పాకిస్తాన్తో బోర్డర్లో ఉన్నాయి. అక్కడ అల్లర్లు పెద్ద ఎత్తున కొనసాగితే ప్రజలు బోర్డర్ దాటేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఆ సమయంలోనే మరికొంతమంది తీవ్రవాదులు లేదా తీవ్రవాద నాయకులు కూడా భారతదేశంలో చొరబడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మన రక్షణ కూడా కొంత ప్రమాదంలో పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇది పాకిస్తాన్లో కొనసాగుతుంది. అంటే ఇక్కడ చైనా తన సైనికులని పాకిస్తాన్లోనికి పంపడానికి ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, పాకిస్తాన్ని మెల్లగా తన కంట్రోల్లోకి తెచ్చుకోవడము. రెండోది, ఇప్పటికే సిల్క్ రోడ్డు పైన చైనా దాదాపుగా మూడు ట్రిలియన్ డాలర్లను ఖర్చు పెట్టింది. అంటే అంత పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టిన తర్వాత ఇప్పుడు అంతర్యుద్ధం జరిగితే ఈ ప్రాజెక్టు మీద పెట్టిన డబ్బులంతా బూడిదలో పోసినటువంటి పన్నీర్ అవుతుంది. కాబట్టి ఆ ప్రాజెక్ట్ని రక్షించుకోవాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతో చైనా సైనికులను అక్కడికి పంపింది. ఇది చైనా ప్రధానంగా చెప్తున్నది. అయితే చైనా ఎప్పుడు కూడా చెప్పేది చేయదు, చేసేది చెప్పదు. కాబట్టి చైనా సైనికులు ఏ దేశంలోకైనా ఒకసారి ఎంటర్ అవుతే మెల్లగా ఆ దేశాన్ని కబలించడం అనేది అలవాటు. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ కూడా ఒకసారి చైనా సైనికులని తమ దేశంలోకి అలో చేయడం ద్వారా తమ పట్టును మెల్లగా కోల్పోతుంది. మెల్లగా చైనా డైరెక్షన్లో పాకిస్తాన్ నడవాల్సి వస్తుంది. ఇది ఇండియా కూడా ప్రమాదకరంగా మారుతుంది.